ఈరోజు బనగానపల్లి పట్టణంలో టీడీపీకి సంబంధించిన వంద కుటుంబాలు వైఎస్ఆర్సీపీ నమ్ముకొని మన పార్టీలో జ- చేరడం జరిగింది. ఈరోజు ఎంతో సంతోషంగా మా మైనారిటీ అక్క చెల్లెళ్ళు కానీ ఎంతో నమ్మకంతో ఇక్కడ కాటసాని రామిరెడ్డి గారు ఇచ్చిన భరోసాతో, మా మీద పెట్టుకున్న నమ్మకంతో, జగనన్న ఇచ్చిన పథకాలతో ఈరోజు ఎంతో ఆనందంగా ఈ చేరడం ఈ చేరికలు జరిగినాయి. అప్పట్లో దివంగత నేత ఆ, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ మైనారిటీస్కి, అది ఈ రోజు వరకు గుర్తుపెట్టుకొని తర్వాత అదే మన జగనన్న అదే నడిపించుకుంటూ వచ్చినారు ఇన్ని రోజులు. దీనికోసము మైనారిటీస్ అందరూ ఒక్క పట్టుకొచ్చి ఎంత దూరం అన్నా వెళ్దామని సిద్ధంగా ఉన్నారు. అక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి, ఇక్కడ కాటసాని రామిరెడ్డి గారిని మరొకసారి ఎమ్మెల్యేగా గెలిపించుకోవడానికి. ఏ రోజైనా ఏనాడైనా మైనారిటీస్ అనే కాదు, ఎవరన్నా సరే మేమున్నాము, మేము చూసుకుంటాము అని ఒక ధైర్యం కల్పించే ఇల్లు ఇది.